ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ చూచి రొమ్ము కొట్టుకుందురు. ప్రకటన 1వ అధ్యాయము 7వ వచనం. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 25, 26 వచనాలు. నీవేలా ఉపదేశము పొందితివో, ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై యుండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను. ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 7వ వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 12వ వచనం. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 20 వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరలో మేఘారూఢుడై రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు బుద్ధి కలిగిన కన్యకల వలె మెలకువగా ఉంటే యేసయ్యతో కొనిపోబడతాం. అలా కాకుండా ఆయన వచ్చినప్పుడే ఎవరైతే రక్షణ లేకుండా, బ్రతుకును మార్చుకోకుండా, పాపిష్టి క్రియలు విడిచిపెట్టకుండా ఉంటారో వారు విడవబడతారు. ఆ రోజు విడవబడిన వారు రొమ్ము కొట్టుకుంటారని, ప్రలాపిస్తారని, ఏడుస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు రక్షించబడ్డావా? క్రీస్తును నీ సొంత రక్షకునిగా అంగీకరించి నీ జీవితాన్ని మార్చుకున్నావా? ప్రతి పాపమును విడిచిపెట్టి జయ జీవితాన్ని జీవిస్తున్నావా? ఆయన వచ్చినప్పుడు విడవబడిన వారి స్థితి బహుభయంకరంగా ఉంటుందని బైబిల్ సెలవిస్తుంది. అట్టి స్థితి గుండా నీవు వెళ్లకుండా ఉండాలంటే ఈరోజే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన రాకడ కొరకు మెలకువ కలిగి సిద్ధంగా ఉండు. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను.
ప్రభువైన యేసుక్రీస్తు త్వరలో రాబోతున్నాడు. ఆయన వచ్చు వరకు మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని, నీతిని, యథార్థతను కాపాడుకోవాలి. జార విడువరాదు. ఆ విధముగా గట్టిగా పట్టుకుని వానికి అధికారమును, పరిపాలనను ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 3:11, 2:25. ఈ లోక ఐహిక విచారము చేత ధన సంపాదనలో, పేరు ప్రఖ్యాతులలో, శరీర సంబంధమైన కార్యములలో మునిగి తేలుతూ ఉన్నట్లయితే విడవబడతారు. తలుపులు మూయబడతాయి. మత్తయి సువార్త 25:1-13 వచనాలు. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరలో రాబోతున్నాడు. మనకు తెలియకుండా, మనకు చెప్పకుండా దొంగవలే వస్తానంటున్నాడు. కావున మనము ప్రతి ఘడియ ఆయన రాక కొరకు సిద్ధముగా ఉండాలి. ఎప్పుడు యేసయ్య భూమి మీదకు వచ్చి తన రక్తంలో కడగబడిన వారిని పరలోకం తీసుకొని వెళ్ళే ఘడియ దేవుడు ఎప్పుడు కేటాయించాడో అది ఎవ్వరికీ తెలియదు. యేసు ఎప్పుడు వస్తాడో వాస్తవముగా యేసయ్యకే తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆయన మాత్రం ఖచ్చితంగా వస్తాడు. అలా ఆయన వచ్చినప్పుడు మనము భూమి మీద మిగిలిపోకుండా ఉండాలంటే మారు మనస్సు పొందుకొని ఉండాలి. యేసు ఎప్పుడైనా రావచ్చు. ఆయన వచ్చే నెల రావచ్చు, వచ్చే వారమే రావచ్చు, లేక ఈరోజే రావచ్చు, ఈ ఘడియలోనే రావచ్చు. 7 సార్లు యేసు రాకడను గూర్చి హెచ్చరింపబడింది. 7 అనగా పరిపూర్ణతకు, సంపూర్ణతకు గుర్తు. ఆయన వచ్చినప్పుడు నీవు నేను సంపూర్ణముగా సిద్ధముగా ఉంటామని, ఆయన రాకడలో కొనిపోబడతామని దేవుడు 7 సార్లు హెచ్చరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సిద్ధముగా ఉన్నారా? ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనం. యేసు రాకడను గూర్చిన 7 హెచ్చరికలు. Thank you. God bless you.